ఈ ఉదయ కాలం నైవేద్యము మీరు ఆగ్రహించండి ప్రభువా. దేవానికి స్తోత్రం. మా ప్రార్థనలు విజ్ఞాపనలు మీరు ఆలకించమని అడుగుతున్నాను తండ్రి. ఈ ఉదయ కాలం నేను చేసిన ప్రార్థన మీ సన్నిధానం చేర్చుకొని ప్రార్థనకు మీరే ప్రతిఫలం దయచేయమని యేసునామములో అతి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మంచిది, వందనాలు. ఈ సమయంలో దైవ వర్తమానం మనం విందాం. కట్టుగూడుపాలెంలో దేవుని పరిచయం చేస్తున్న దైవ సేవకులు జగనయ్య గారు మన మధ్యలో ఉన్నారు. కొద్ది నిమిషాలు వారి వాక్యం తెలియచేస్తుండగా ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధతో విని దేవుని దీవెన పొందాలని ప్రేమపూర్వక తెలియచేస్తూ ఈ సమయంలో వారికి అప్పగిస్తున్నాను.
Praise the lord. హల్లెలూయా. సమయం ఇచ్చిన దేవునికి, అలాగే అధ్యక్షుల వారికి, సంఘ కాపరికి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. దేవుడిచ్చిన సమయం బట్టి ఉదయ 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 కాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యంలోకి వెళ్దాం. మొదటి కొరింథీయులు పదమూడవ అధ్యాయము మొదటి కొరింథీయులు పదమూడవ అధ్యాయము నాలుగవ వచనం చదువుకుందాం. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు. అది హల్లెలూయా. ప్రార్థన విషయంలో చాలా రకాల ప్రార్థనలు ఉన్నాయి. మనం ప్రార్థన చేసే విషయంలో మన హృదయంలో కొన్నిసార్లు ప్రేమను కోల్పోతూ ఉంటాం. మనం భర్త విషయంలో ప్రేమను కోల్పోతాం, బిడ్డల విషయంలో ప్రేమను కోల్పోతూ ఉంటాం, బంధువుల విషయంలో ప్రేమను కోల్పోతూ ఉంటాం. ఆ ప్రేమ దొరకక ఎన్నోసార్లు మనము కృంగిపోతూ ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే నీ విషయంలో నీకు ఆ ప్రేమ కావాలంటే నువ్వు ఎలా ఉండాలి? మొట్టమొదటిగా కొన్ని విషయాల్లో ప్రేమ కావాలని మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రేమ నీకు ఎందుకు దొరకట్లేదు? ఏ విషయంలో దొరకట్లేదు? మరి నీ హృదయం ఎలా ఉంది ఆ ప్రేమ దొరకాలంటే? హల్లెలూయా, హల్లెలూయా. మనం ప్రార్థించిన వెంబటి మనకు ప్రేమ దొరకదు. మరి నీ హృదయం కూడా సరిగా ఉందా ఆ ప్రేమను పొందుకోవటానికి? దేవుని పరంగా నీ హృదయం ఎలా ఉంది ఆ ప్రేమను స్వీకరించడానికి? వాడి దగ్గర నుంచి ఆ ప్రేమ నీకు ఎందుకు దొరకట్లేదు? మరి ఆ ప్రేమ దొరకాలంటే ఎలాంటి ప్రార్థన నువ్వు చేయాలి? మళ్ళీ చదవమ్మా మూడవ వచనం, అది పదమూడు నాలుగు.
ప్రేమ ఏం చేస్తుందంట? దీర్ఘకాలము సహి. అంటే ఏదైనా విషయంలో ఎవరైనా కోప్పడినప్పుడు ఏం చేస్తుందంట? అది సహిస్తుందా లేకపోతే తిరిగి మాట్లాడుతుందా? మరి ఆ సమయంలో నువ్వు ఓర్పు కలిగి ఉండాలా? వారితో పాటు ఏకి బించి మనం గొడవ పెట్టుకోవాలా? మరి యేసు ప్రేమ ఏమో సహిస్తుందంట, మరి లోకం ప్రేమో ఎదురు తిరిగి మరి మాట్లాడినప్పుడు ఏమైపోతుంది? ఇతరుల నుంచి వచ్చే ప్రేమను కోల్పోతున్నావు. మరి దేవుని ప్రేమేమో సహించుతున్నది కనుక యేసు ప్రభులు వారు కూడా శిలువలో కూడా ఆయన ప్రేమించారా, ద్వేషించారా? మరి ప్రేమించారు కనుకనే లోకమంతటి కూడా ఆయన ప్రేమిస్తుంది ఈరోజు. అదే శిలువలో ఆయన ద్వేషించినట్లయితే వారిని, తండ్రి వీరు ఏమి చేయుచున్నారు, వీరు ఎరగరు కనుక వీరిని అంటే ప్రేమ పొందాడా లేకపోతే ద్వేషించాడా వాళ్ళందరినీ? మరి మన కుటుంబంలో మనం జరిగే చిన్న చిన్న విషయాల్లో మనం సహనం కలిగి ఉంటున్నామా, వారితో పాటు ఏకీవిస్తున్నామా? మరి వారితో పాటు ఏకీవిస్తే మనకు ఆ ప్రేమ దొరకదు. మరి యేసు ప్రభులు వారికి ఎందుకు దొరికింది? ఆ సమయంలో ఆయన తగ్గింపు కలిగి ఉన్నాడు అక్కడ. నీవు నీ కుటుంబంలో కూడా నీ ప్రేమ కావాలంటే నువ్వేం చేయాలంట? సహనము కలిగి ఉండాలి. హల్లెలూయా. నీవు సహనము కలిగి ఉంటే నీకు కావాల్సిన కుటుంబంలో ప్రతిదీ కూడా ప్రేమ నీకు దొరుకుతుంది. చూడండి, దయ చూపించు అంటే దయ కలిగి ఉండాలి ప్రతి విషయంలో, బిడ్డల విషయంలో, కుటుంబ విషయంలో, బంధువుల విషయంలో, సంఘం విషయంలో, ప్రతి విషయంలో ఏం చేయాలంట? దయ కలిగి ఉండాలి. ప్రేమ ఏం చేస్తా? మత్సరం, మత్సరము లేని ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభుల వారు ఒక ప్రాంతం నుంచి వెళ్తున్నప్పుడు ఒక వ్యభిచార స్త్రీని వాళ్ళు రాళ్లతో కొడతా ఉన్నారు. రాళ్లతో కొడతా ఉంటే అక్కడికి వెళ్ళి మీలో పాపము చేయని వారు ఎవరైనా ఉన్నను ఆమె మీద రాయి వేయమన్నారు. ఎవరైనా వేసారా? మరి యేసు ప్రభుల వారిలో యేసు ప్రభుల వారికి తెలుసు ఆమె పాపము చేసింది, ఆమెకి శిక్ష తగదని ఆయనకు తెలుసు. కానీ ఆయన హృదయంలో ఏమైనా మచ్చ ఉందా? ఆమెను క్షమించమని దేవుడు చెప్పాడా లేదా? హల్లెలూయా. మన హృదయంలో మచ్చలేని ప్రేమ ఉంటదంట. హల్లెలూయా. ఎలాంటి ప్రేమ అంట? వారు పాపము చేస్తున్నను వారిని క్షమించి వారి గురించి ఏం చేయాలి? ఆ ప్రాంతంలో యేసు ప్రభులు వారు ఆమె క్షమించారు. లోకమంతా ఏం చేసినామా? సువార్తను సాక్ష్యము వ్యక్తపడింది అక్కడ. నీవు కూడా నీవు క్షమిస్తేనే నీ బిడ్డని క్షమించాలి, నీ భార్యని క్షమించాలి, నీ భర్తని క్షమించాలి, నీ బంధువుల్ని క్షమించాలి. అంటే మచ్చము లేని ప్రేమ. నీలో మచ్చ పెట్టుకొని నువ్వు ప్రేమిస్తే ఉపయోగం ఉందా? ఆ మచ్చ నీలో నిలబడతా ఉంటుంది.
లోపల ఒకటి బయట ఒకటి మనం ఉండకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఏంటంటే మచ్చలేని ప్రేమ అంటే ఇది. ఏదన్నా నీ హృదయంలో మచ్చ పెట్టుకుని ప్రార్థన చేసామనుకోండి, ఉపయోగం లేదు. ఆ మచ్చ అలాగనే మిగిలిపోతుంది. అంటే ఇతరులని గురించి ఏమనుకుంటే ఆమె లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడతాం. అంటే మచ్చ నిలిపోయింది కదా, నీకు ప్రేమ దొరుకుతుందని నీకు నీకు ప్రేమ దొరకదు. బయట నుంచి ప్రేమ రాదు, బంధువుల నుంచి ప్రేమ రాదు, కుటుంబంలో నీకు ప్రేమ. కాబట్టి దేవుని విషయంలో మనము ప్రేమ కోల్పోతున్నామంటే ఈ మచ్చ అనే ప్రేమ మనలో దాగి ఉన్నది. హల్లెలూయా. ఈ మచ్చ అనే ప్రేమ ఎక్కడుందంట? హృదయంలో ఉంది. మొట్టమొదటిగా మచ్చను తొలగించుకోవాలంటే దేవుని ప్రేమను పొందుకోవాలి. చదవం. ప్రేమ ఏం చేయంట? డంబముగా ప్రవర్తించంట. అంటే అక్కడ అట్ల అక్కడ మాటలు ఇక్కడ చెప్పండి. ఇప్పుడు మనం ఏం చేస్తాం? డ్రమ్ము కొడితే ఏమవుతుంది? శబ్దం వస్తుందా లేదా? హల్లెలూయా. అలాగనే మన జీవితంలో కూడా మనం ఏం చేస్తామంటే అక్కడ మాటలు ఇక్కడ డబ్బు కొట్టుకొని ఏం చేస్తామంట, వాళ్ళకి వీళ్ళకి అన్ని రకరకాల రకరకాలుగా మాటలు. ఎందుకంటే వారి దగ్గర మెప్పు పొందాలని ఏం చేస్తామంట, ఆమె మీద ఈమె, ఈమె మీద ఆమె, వాళ్ళని చెప్పి ఏం చేస్తామంట, వాళ్ళు ప్రేమను చంపేస్తున్నాం మనం. భార్యాభర్తల మధ్యలో ప్రేమను చంపేస్తున్నాం, అక్కా చెల్లెల మధ్యలో ప్రేమను చంపేస్తున్నాం, అన్నదమ్ముల మధ్యలో ప్రేమను చంపేస్తున్నాం, కుటుంబాల మధ్యలో ప్రేమను. మరి యేసయ్య ప్రేమము డంబము లేనిదంట, మన ప్రేమ ఎలా ఉందంట? హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇలాంటి ప్రేమ నువ్వు లోకంలో కనపరుస్తూ ఉన్నావు, ప్రాంతంలో నువ్వు కనపరుస్తూ ఉన్నావు, మందిరంలో నీ ప్రవర్తన ఏమో సరిగా ఉంది, కుటుంబంలోకి వెళ్ళిన తర్వాత ఇలాంటి డమ్మం ప్రేమతో నువ్వు జీవిస్తావు. హల్లెలూయా. మరి నీకు కావాల్సిన ప్రేమ దొరుకుతుందా? మరి యేసయ్య ప్రేమ డమ్మం లేనిదంట, లోకమంతా దొరికింది ఆయనకి, ప్రతి ఒక్క హృదయంలో దొరికింది, ప్రతి ఒక్క దేశంలో, రాష్ట్రంలో, ప్రతి దేశవ్యాప్తమంతా, భూగోళం అంతా, ఆఖరికి పక్షులు కూడా దేవుని స్తుతిస్తున్నాయంట. అంటే పక్షుల దగ్గర కూడా దేవుని ప్రేమ. మరి మనకెందుకు దొరకట్లేదు? మన జీవితంలో ఇంకా దాగి ఉన్నదేమో. మొట్టమొదటిగా దాన్ని తొలగించుకుంటే నీకు కావాల్సిన ప్రేమ నీకు దొరుకుతుంది. చో అది అంటే కొన్ని విషయంలో మనం ఆవేశంతో ఏం చేస్తామంట, ఉద్రేగముతో మనం మాట్లాడుతూ ఉంటామంట. ఉద్రేగము పనికిరాదు, శాంతము కలిగి. యేసు ప్రభుల వారు యేసు ప్రభుల వారిని వారిని పట్టుకోవటానికి వచ్చారు. దాంట్లో శిష్యుడు ఏం చేశాడంటే చెవు ఏం చేశాడు? చెవును అడిగేశాడా లేదా? కానీ యేసు ప్రభులు అంట క్షమించి ఆ చెవును మళ్ళీ తీసి అతికించాడు. ఉద్రేకపడ్డాడు యేసు ప్రభులు కూడా? వాడిని పట్టుకోవటానికి వచ్చినప్పుడు ఉద్రేకపడ్డా? లేదు. మరి మన విషయంలో కూడా ఉద్రేకపడుతున్నాం మనం. అంటే దేవుని ప్రేమ మనలో హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రేమ మనలో లేదు. ఆయన ప్రేమేమో శాంతి కలిగి ఉన్నదంట, ఉద్రేకపడదంట. మన ప్రేమ ఉద్రేకపడుతుంది. మరి మరి యేసయ్య ప్రేమ మనలో ఎలా నిలబడుతుంది? మన కుటుంబంలో ఎలా నిలబడుతుంది? నీ భర్తలో ఎలా నిలబడుతుంది? నీ భార్యలో ఎలా నిలబడుతుంది? నీ బిడ్డల జీవితంలో ఎలా నిలబడుతుంది? నీలోనే స్థిరత్వము లేకపోతే, స్థిరత్వమైన ప్రేమ లేకపోతే నిలబడతాయా? మొట్టమొదటిగా నీ హృదయము స్థిరము కలిగి ఉండాలి, స్థిరమైన ప్రేమ కలిగి ఉండాలని చెప్పేసి మొట్టమొదటిగా నీ హృదయాన్ని సరిచేసుకోవాలి. అది సరి చేసుకున్నప్పుడు ఈ ప్రేమ అంతా నీకు దొరుకుతూ ఉంటుంది. మన ప్రేమ నీకు ఎందుకు దొరకట్లేదు? ఆ ప్రేమని కోల్పోయి మనం ప్రార్థిస్తున్నాం, ఏడుస్తున్నాం, రోధిస్తున్నాం, ఉపయోగం ఉందా? లేదు. మరి ఎన్ని హృదయంలో పెట్టుకొని మనం ప్రార్థిస్తే ఆ ప్రేమ ఎలా పొందుకుంటాం మనం? నువ్వు భర్త విషయంలో ఎన్నోసార్లు ఏడుస్తున్నావు, ప్రార్థిస్తున్నావు, దైవ సేవకులు చెప్తున్నావు, వచ్చిన ప్రతి దైవ దైవ సేవకుడు చెప్తున్నావు, కానీ నీలో ఉన్న లోపాలు మాత్రము ఆ ప్రేమను పొందుకోవటానికి అర్హత నీలో మొట్టమొదటిగా లేదు. ఇవన్నీ నీలో దాగి ఉన్నాయి కనుకనే ఆ ప్రేమను భర్త దగ్గర నుంచి పొందలేకపోతున్నావు, బిడ్డల నుంచి పొందలేకపోతున్నావు, బంధువుల దగ్గర నుంచి పొందుకోలేకపోతున్నావు. ఇవన్నీ ప్రేమలు మొట్టమొదటిగా నీలో ఉన్నట్లయితే ఆటోమేటిక్ అవన్నీ వస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాం మొదటి పేతురు మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఏడవ వచనం చదువుదాం. హల్లెలూయా. మళ్ళీ చదవము, ఐదు ఏడు మొదటి పేతురు. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువ కలిగి, హల్లెలూయా. నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండాలంటే ఎలాంటి బుద్ధి కలిగి ఉండాలంట? నిబ్బరమైన స్థిరత్వము కలిగి బుద్ధి కలిగి ఉండాలి. మరి నీ విషయంలో కార్యము జరగాలంటే మెలుగు కలిగి ప్రార్థన. ఇక్కడ మెలుగు కలిగి బలి ప్రార్థన చేయమన్నాడా లేదా? ఈరోజు మనం మెలుగు కలిగి ప్రార్థన చేస్తున్నామా, నిద్రపోతూ ప్రార్థన చేస్తున్నామా? మందిరంలో నిద్రపోతూ ఉన్నామా? కొన్నిసార్లు మందిరంలో ఏం చేస్తుంటే ఇక్కడ దైవ సేవకుడు వాక్యం చెప్తున్నాడు, ఎన్నుకోళ్ళు ఎన్నుకోళ్ళు నిద్రపోతారు. మరి వారి జీవితంలో కార్యం జరుగుతుందా? వారి వాక్యాన్ని తీసుకెళ్తారా ఇంటికి? తీసుకెళ్ళారు. మరి స్థిరత్వం ఉందా వాళ్ళు?
ఈరోజు స్థిరము కలిగి ఎట్లయినా నా రోజు ఈరోజు దేవుడు నాతో మాట్లాడాలి, స్థిరముగా నేను నిలబడాలి, ఆ వాక్యాన్ని నేను ఇంటికి తీసుకెళ్ళాలని మనము నిబ్బరము కలిగి, అంటే పట్టుదల కలిగి. హల్లెలూయా. నీ హృదయాన్ని ఈరోజు రాయి చేసుకుని ఈరోజు వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాలి, నేను నేను కోల్పోయినది సమస్తము దేవుడు నాకు ఈరోజు నేను ఉదయాన్నే తీసుకోవాలి. మళ్ళీ స్థిరత్వము కలిగి, మెలకువ కలిగి దేవుడు ఏం మాట్లాడబోతున్నాడు ఈరోజు? ఈరోజు నాతోనే మాట్లాడుతున్నాడా దేవుడు? నా సమస్యతో మాట్లాడుతున్నాడా? నా కుటుంబంలో ఏం కలిగి ఉండాలంట? స్థిరము కలిగి. ఆ స్థిరత్వం మనలో ఉందా ఈరోజు? ఆ స్థిరత్వం లేకపోవడం కారణమే కుటుంబంలో కావాల్సిన ప్రతిదీ కూడా మనము అందుకోలేకపోతున్నాం. అది అందుకోవాలంటే హృదయం ఎలా ఉండాలంట? స్థిరము కలిగి. ఇందాక దేవుడు ప్రేమ విషయంలో మాట్లాడాడు. నీకు కావాల్సిన ప్రేమలన్నీ కూడా కావాలంటే నీ హృదయం ఎలా ఉండాలి? స్థిరత్వము కలిగి మనము ఉండాలి. మెలకువ కలిగి ప్రార్థన. నీ ఏ విషయంలో నీకు కావాలి మెలకువ కలిగి? నీ మనకు కావాల్సిన ప్రతిదీ మనము అందుకోలేదు. మెలకువ కలిగి ప్రార్థన చేయట్లేదు. దేని విషయంలో నీవు మెలకువ కలిగి ప్రార్థన చేయట్లేదు? నీకు కావాల్సిన విషయంలో మనము మెలకువ కలిగి ప్రార్థన.
Praise the Lord. Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా. మనం ఏం చేయాలంటే ప్రతి విషయంలో నీకు కావాల్సిన దాని గురించి మెలకువ కలిగి ప్రతిరోజు ప్రార్థన చేయాలి. మనకి కావాల్సిన ప్రతి ఆహారం కోసం మనం రోజు ప్రతిరోజు ఏం చేస్తూ ఉంటాము? అమ్మ సిద్ధపరచుకుంటామో లేదా? నీకేం కావాలి ఈరోజు? ఏం భోజనం కావాలి? భర్తను అడుగుతామో లేదా? అయ్యా ఈరోజు నువ్వేం తింటావయ్యా? హల్లెలూయా. ఈరోజు నీకేం కావాలో మనం అడుగుతామా లేదా? నీకేం కావాలి, పిల్లలకి ఏం కావాలో మనం అడుగుతూ ఉంటాం. భార్య విషయంలో అడుగుతూ ఉంటాం.
Praise the Lord. Hallelujah. Hallelujah. చూడండి, మనకు ప్రతిదీ కావాల్సిన ప్రతిరోజు రేపేం కావాలో మనం ఏం చేస్తాం? ఈ రోజు ఆలోచిస్తామా కదా? మరి బిడ్డల విషయంలో ప్రతి విషయంలో కూడా నువ్వు అడగాలి కదా ఈరోజు దేవుణ్ణి. మెలకువ కలిగి ఏం చేయాలంట? ఏం కొదవ ఉంది నీ కుటుంబంలో, నీ భర్త విషయంలో ఏం కొదవ ఉంది, వారి విషయం, బిడ్డల విషయంలో కొదవ ఉందో మెలకువ కలిగి నీవు ప్రార్థన చేయాలి. దేవుడు అదే అంటున్నాడు ఈరోజు, మెలకువ కలిగి స్థిరత్వము కలిగి నీవు ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన జీవితం లేకపోవడం కారణమే ఈరోజు ప్రతి కుటుంబం కూడా కన్నీరు కారుస్తూ. మొట్టమొదటిగా మనం చదువుకున్నది మొదటి కొరింథీయులు పదమూడు పదమూడు మూడులో పదమూడు నాలుగులో ఈ ప్రేమలన్నీ మనం ఏమైపోతున్నామంట, కోల్పోతా ఉన్నాం. ఆ ప్రేమలన్నీ మన కుటుంబంలో అందకపో అందలేకపోతా ఉన్నాయి. ఎందుకంటే మొట్టమొదటిగా మన హృదయం స్థిరంగా లేదు. అలాగనే మనం మెలకువ కలిగే ప్రార్థన, శ్రమ వచ్చినప్పుడే ప్రార్థన చేస్తున్నాం, నీ భర్త తిట్టినప్పుడే ప్రార్థన చేస్తున్నాం, నీ కుటుంబంలో శ్రమ వచ్చినప్పుడే ప్రార్థన చేస్తున్నాం, ఆ ప్రేమ దొరకనప్పుడే ప్రార్థన చేస్తున్నాం. కానీ అవన్నీ కావాలంటే స్థిరత్వము కలిగి మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. ఈరోజు నీ కుటుంబంలో కావాల్సిన కూరగాయలు, భోజనము, ఆహారము కావాలని, అవి రేపుడు గురించి కావాలని మెలకువ కలిగి రేపు పొద్దున ఏం చెప్తుంటే ఎవరు చెప్తా? నీ భర్తకి చెప్తారు లేదా తెమ్మని? మరి ఏసైకి ఎందుకు చెప్పట్లేదు? మనం నీకు కావాలి శరీరానికి కావాల్సిన వాటి గురించి, రేపుడు గురించి ఈరోజు మనం సిద్ధపడతా ఉన్నాము. మరి నీ ఆత్మకు నీ దేహానికి కావాల్సిన వాటి గురించి మనం ఈరోజు ఎందుకు సిద్ధపడట్లేదు? అవి సిద్ధపడేప్పుడే కదా నీకు కావాల్సినవన్నీ దేవుడు ముందుగానే సమకూరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీవు స్థిరత్వంగా లేవు కాబట్టి, ఆ మెలకువ కలిగి నువ్వు అవన్నీ దేవుడిని అడగట్లేదు కాబట్టి శరీరానికి కావాల్సిన ఏం అడుగుతున్నావు, ఆత్మకు కావాల్సిన మాత్రం దేవుని మెలకువ కలిగి అడగట్లేదు. అయ్యా, మనం ఇద్దరం కలిసి ప్రార్థన చేసుకున్నాం, మన కుటుంబంలో సమాధానం లేదు, మన ఎవరైనా భర్తను అడగాలనా లేదా, బిడ్డలను అడగాలనా లేదా, నీకు కావాల్సిన వస్తువుల గురించి ఏమో ప్రేమగా నువ్వు అడుగుతున్నావు, మరి నీ ఆత్మను బాధ పెడుతున్న దాని గురించి నువ్వు అడగట్లేదు. ఏ రోజున ప్రేమగా దగ్గర కూర్చోబెట్టుకొని మనం అడిగామా? ఈ రోజు కావచ్చు, నాలుగు రోజులు కావచ్చు, ఐదు రోజులు కావచ్చు, ఆ పది రోజులకైనా కానీ ఒక్క రోజైనా కలుస్తాడు కానీ ప్రార్థనలు ఏకీపిస్తాడు కదా, మందిరానికి వస్తాడు కదా. మరి నీ హృదయం స్థిరంగా ఉందా ఆ విషయంలో?
ఆ విషయంలో మెలకువ కలిగి, అయ్యా ఈ రోజున నా భర్తతో నేను ప్రార్థనకి వెళ్ళాను, ఈ వారం మన నా బిడ్డలతో నేను ప్రార్థన అంటే నీ హృదయంలో స్థిరము లే ఉందా లేదా? ఈరోజు నీ భర్త నీతో ప్రార్థనకు రావట్లేదంటే, నీ కుమారుడు నీతో ప్రార్థనకు రావట్లేదంటే నీలో హృదయంలో స్థిరత్వము లేకపోవటమే. మనం ఇందాక చదువుకున్న ప్రేమలన్నీ మనలో కోల్పోతున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. అవి మొట్టమొదటిగా నీ హృదయంలో ఉన్నట్లయితే, నీ పట్టుదల నీలో స్థిరత్వం కలిగి ఉన్నట్లయితే, మెలకువ కలిగి ఉన్నట్లయితే ఇవన్నీ నీ జీవితంలోకి ఆటోమేటిక్గా. నేను సూరటపాలెం ఒకరోజు ప్రేయర్కి వెళ్ళాను. ఒక డెబ్బై ఎనభై మంది ఆడవాళ్ళే ఉన్నారు. అయితే ఒక్క ముసలాయన, డ్రమ్ము కొట్టే ముసలాయన, అది కూడా అరవై సంవత్సరాలు దాటిన ముసలాయన, నేనే మాత్రమే ఉన్నాం అంతే. ఆ రోజు అక్కడికి వెళ్ళాను. అయితే సరే మనం ఉన్నప్పుడు ఒట్టిగా ఉండకూడదు కదా, ఎప్పుడు రెండు వేల పదకొండులో అది మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడికి వెళ్ళాను ప్రార్థనకి. ఒట్టిగా ఉండకూడదు నా ప్రార్థనకి వెళ్తే ఆ ప్రభు వల్ల పాలు పొందడానికి, ఎక్కడైనా ప్రభు వల్ల పాలు పొందాలి కాబట్టి అక్కడ ప్రభు వల్ల పాలు పొందటానికి ఆ ముసలాయన నేను తప్పితే ఎవ్వరు లేరు దాంట్లో. ఏందయ్యా అంటే కనీసం చూద్దామని చిన్నపిల్లలు కూడా లేరు, మగ పిల్లలు. అంటే వారి హృదయంలో ఎన్ని సంవత్సరాలు స్థిరంగా ఉందా? నేను నా భర్తతో రావాలని సంతోషంగా వాళ్ళు ఉన్నారా? నా బిడ్డలతో పాటు నేను మందిరానికి రావాలని స్థిరంగా ఉన్నారా వాళ్ళు? మరి ఇన్ని రోజులు వాక్యంలో విని ఏం నేర్చుకున్నారు? దేవుడు ప్రతి వారం దైవ సేవకుడితో మాట్లాడుతున్నా ఏమని? స్థిరత్వము కలిగి నువ్వు ప్రార్థన చేసిన ఎడల, మెలుగు కలిగి ప్రార్థన చేసిన ఎడల అడిగితే దేవుడు సమస్తం ఇస్తానని చెప్పాడు. ప్రతి వారం విత్తబడతా ఉన్నది. ఆ విత్తబడే వాక్యంలో నీ హృదయం మొట్టమొదటిగా ఇక్కడే మెలకువ కలిగి ప్రార్థన మెలుగు కలిగి నీకు కావాల్సిన వర్తమానాన్ని ఏదైతే కావాలో అది నువ్వు తీసుకెళ్ళట్లేదు. అందుకే నీ హృదయంలో అది నిలబడట్లేదు. అది నిలబడాలంటే మెలుగు కలిగి వాక్యాన్ని వినాలి. ఏదో వారు చెప్పారులే, ఈరోజు ఆదివారం గడిచిపోయిందిలే అంటే మార్చబడతాయి కుటుంబాలు? వారు వస్తారా మందిరానికి? నీకు రేపుటి దినానికి కావాల్సిన వాటి గురించి నువ్వు ఎలా అయితే ప్రయాసపడుతున్నావో, మరి నీ ఆత్మకు కావాల్సిన వాటి గురించి కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయి. అప్పుడే సంఘంలో ఇటు పక్కంతా పురుషులు, ఇటు పక్కంతా స్త్రీలు కూర్చుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. బిడ్డలు కూడా కూర్చుంటారంట. ఒక ఈ వారం కాకపోయినా వచ్చే వారమైనా, అయ్యా రా ప్రార్థన, నా హృదయంలో బాధగా ఉంది, నువ్వు మందిరానికి వస్తేనే నాకు సంతోషం. ఒక పదిసార్లు పిలిచిన పదకొండోసారికైనా వస్తాడా లేదా? ఎందుకంటే నీ హృదయం స్థిరంగా ఇంకా నిలబడుతూనే ఉంది. వస్తాడు, వస్తాడు, వస్తాడు. దేవుడు ఆశపడ్డ బిడ్డను తృప్తిపరిచే, మరి నీ ఆ నీ హృదయమే ఆశపడకపోయినట్లయితే ఆయన తృప్తిపరచడా? తృప్తిపరచడు. ప్రతి విషయంలో నీకు ఆశ కలిగి ఉండాలి, స్థిరత్వము కలిగి ఉండాలి. అది ఉన్నప్పుడు మాత్రమే నీ జీవితాలు వెలిగించబడతాయి. ఇందాక మనం చదువుకున్న ప్రతి ప్రేమ విషయంలో కూడా ఆ ప్రేమలన్నీ నీకు దొరకాలంటే ఒక్కసారి చదవక ప్రేమ మచ్చరపడదు. మచ్చరం లేని ప్రేమ ఈరోజు నీలో ఉండాలి. ప్రేమ డంబం లేని ప్రేమ నీలో ఉండాలి. అది ఒప్పందం. కోపం లేని ప్రేమ. ప్రేమ ఏం చేస్తుంటే దీర్ఘకాలము, హల్లెలూయా హల్లెలూయా. ప్రేమ దీర్ఘకాలము భరిస్తుందా, కోపడుతుందమ్మా? ఇప్పుడు నీ విషయంలో కూడా నీ భర్త వచ్చే వరకు నువ్వు సహించాలా, లేకపోతే నాకు అవసరం లేదని వదిలేయాలా? బిడ్డల విషయంలో వదిలేయాలా? సహించాలి. యేసు ప్రభులు వారు సహించారు కనుకనే ఆ సెలవులో ఈరోజు లోకాన్ని జయించాడు. ఈరోజు మన కుటుంబాన్ని కూడా మనం జయించాలంటే ఆయన ప్రేమతో జయించాడా, కోపంతో జయించాడా, యుద్ధం చేశాడా? సహించాడు కనుకనే ఈరోజు నీ కుటుంబాన్ని కూడా నువ్వు మందిరానికి తీసుకురావంటే సహించగలిగి ఆ సహించే ప్రేమ నీలో ఉండాలి. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, వారు ఎన్ని నీ మీద తిరుగుబాటు చేసినా ఆ సహించినట్లయితే ఆటోమేటిక్గా వస్తుంది. ఈ సహింపు ఉండాలి, స్థిరత్వము కూడా స్థిరము కలిగి ఈ వారం కాకుండా వచ్చే వారం, వచ్చే వారం, వచ్చే వారం అనగానే నేను తీసుకొస్తాను. అయ్యగారు ప్రార్థన చేయండి, నేను స్థిరంగా ఉన్నాను, నేను వచ్చే వారం కాకపోయినా వచ్చే నెలలైనా నేను తీసుకొస్తాను. నేను మెలకువగలిగి ప్రార్థన చేస్తున్నాను, మీరు కూడా నా గురించి ప్రార్థన చేయండి. హల్లెలూయా. అలాంటి స్థిరత్వము కలిగి మనం మందిరంలో ఉంటే, మనం ఎప్పుడైతే ఏకీభిస్తామో, ఆ ఏకీభించినప్పుడు సంఘమంతా ఎప్పుడైతే మేము ఏకీభించి మనం ప్రార్థన చేస్తామో అప్పుడు దేవుడు కార్యాలు చేస్తాడు. ఇలాంటి స్థిరత్వమైన మనసు కలిగి, ప్రేమ కలిగి, తగ్గింపు కలిగి, సమాధానము కలిగి మనం దేవుడి వాక్యం దీవించును గాక.
Praise the lord. Hallelujah, hallelujah. మంచిది. దైవ సేవకులు చక్కని వాక్యాన్ని మనకు బోధించారు. ప్రాముఖ్యమైనది మన క్రైస్తవ జీవితంలో కావాల్సింది ప్రేమ గురించి చాలా చక్కగా తెలియచేశారు. ప్రేమ అనేది చాలా బైబిల్ లేఖనంలో చాలా ప్రాముఖ్యమైన విషయం. కింద కూడా పదమూడు పదమూడులో ఒక మాట అంటాడు, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, అందులో ప్రేమయే శ్రేష్టం. కాబట్టి చాలా ప్రాముఖ్యమైన దేవుడు చూపించిన ప్రేమ, అన్ని విషయాలు కూడా ప్రేమ, మన కుటుంబ సంబంధ సంబంధికుల మధ్య ప్రేమ, సంఘస్థుల మధ్య ప్రేమ, దైవ సేవకునికి సంఘం మధ్య కలిగిన ప్రేమ, ఇవన్నీ కూడా ఆ ప్రేమ లక్షణాలను చాలా జాగ్రత్తగా వివరించాడు. అందుని అందును బట్టి దైవ సేవకులకి హృదయపూర్వక వందనాలు తెలియచేసుకున్నాను. వాక్యం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. తదుపరి ప్రకటనలో చివరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ యొక్క స్తుతి కూడికను ముగించుకుందాం. మన మధ్యలో ఉన్న సహోదరుడు దయాకర్ ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీకు వందనాలు. అవును ప్రభువా, మేము నా తండ్రి వరముల కోసం అపేక్షిస్తున్నాం కానీ ప్రేమ కలిగి ఉండలేకపోతున్నాం ప్రభువా. బంధువుల మధ్య, సహోదరుల మధ్య ఐక్యత లేకుండా ఉంటున్నాం ప్రభువా. అందును బట్టి మమ్మల్ని క్షమించండి. ఇక మీదట ప్రేమ కలిగి ఉండటానికి మేము ఉండటానికి కృపను దయచేయండి. మీ కృపతో నింపండి, మీ అగ్ని అభిషేకంతో నింపండి. అయా ఈ కూడికలో అయా నా తండ్రి మీరు తోడునీడు కూడా నడిపించి మీ సేవకుల నోటి నుండి మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రం. మమ్మల్ని బలపరిచినందుకై స్తోత్రం ప్రభు. ఆ కూడి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. అయా మీ నామమునకు మట్టుకు నా తండ్రి, అయా నా తండ్రి ఘన మీ నామమునకు మట్టుకు మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అదేవిధంగా ఈరోజు పదకొండు గంటలకు స్త్రీల కూడిక, అదేవిధంగా పదకొండు గంటలకు దైవ సేవకుల సదస్సు కూడా జరుగుతూ ఉంటుంది కనుక తిరిగి రాత్రికాల సమయంలో ఏడున్నరకు సంఘ క్షేమాభివృద్ధి కూడిక కూడా జరుగుతుంది కనుక వీటన్నిటికీ ప్రార్థన చేయండి. అందరూ కూడా పాల్గొని దేవుని దీవెనలు పొందవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. వీటి కొరకు అదేవిధంగా స్థానిక సంఘం కొరకు మన మధ్యలో ఉన్న దైవ సేవకులు చిన్నబాబు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసి స్థానిక సంఘ కాపరి ఆశీర్వాదం ఇస్తారు.
ప్రార్థన చేసుకుందాం. ఘనుడా, గొప్ప తండ్రి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ కృప చేతనైనా ఇంతవరకు జరిగించిన విధానముల కొరకై నీకు స్తోత్ర. రాత్రి కాలమందునైనా జరిగించిన యొక్క కూడిక, ఈ ఉదయ కాలము జరిగించిన స్తుతి కూడికను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. నీ దాసులు ప్రకటించిన రీతిగానైనా దేవా ఈ ఉదయకాలమునైనా స్త్రీల కూడిక జరగబోతూ ఉండగా ఆత్మీయంగా ఆశీర్వాదకరంగా దేవా జరగడానికి నీ కృపను అనుగ్రహించండి. దేవా ప్రయాణాల్లో ఉంటున్నటువంటి నీ దాసులను దేవ మా మధ్యలోకి నడిపించి ప్రభా మీ నామాన్ని మహిమ తెచ్చుకుంటూ దేవ అలాగే సంఘమునైనా అందరము కలిసినైనా దేవా ఈ ఉదయకాలము జరగబోయేటువంటి ఆ స్త్రీల కూడికలో ఆశీర్వాదకరంగా జరగడానికి కృపను అనుగ్రహించండి. అలాగేనైనా రాత్రి కాలమందు జరగబోయేటువంటి సంఘ క్షేమాభివృద్ధి కూడిక కూడా దీవెనకరంగా జరగటానికి దేవా కరెంటును అలాగే వాతావరణమును స్వాధీనంలో తీసుకున్నైనా దేవా ప్రతి ఆటంకాలను తొలగించి దేవా ఆశీర్వాదకరంగా ఈ కూడికను జరిగించి మీ నామానికి మహిమ ఘనత తెచ్చుకుంటూ బలపరచమని వేడుకుంటూ, అలాగే ప్రభా ఏకీభవించి పాల్గొంటున్నటువంటి దేవ సహకరిస్తున్నటువంటి దేవ సంఘమును, అలాగే సంఘ కాపరిని ప్రభా, అలాగే ప్రభా దేవ మీ ఆత్మీయ బిడ్డలందరినీ కూడా బలపరిచి దీవించి మీ బలమైన నీ పాత్రలుగా వాడుకుంటూ బలపరచమని వేడుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థించి పొంది ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం తీసుకుందాం. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, మన ప్రభువును రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి కృపయు, పరిశుద్ధాత్మన్యోన్య సహవాస సన్నిధి చేరి ఉన్న మనకును, సకల లోక సకల పరిశుద్ధులకును, సేవకుల కుటుంబాలకును, ఈ రూబెన్ మినిస్ట్రీస్ వ్యవస్థ అంతటికి సదా తోడయుండి సంరక్షించి వర్ధిల్లింప చేయును గాక. ఆమేన్. Thank you. అందరికీ వందనాలు. శుభోదయం.